రెండు పొరల మీద కట్టలేకపోతున్నాం. హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, birthday to you Vijay Babu. Vijay Babu నాయకత్వం, అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం, మహేష్ బాబు నాయకత్వం, విజయ్ బాబు నాయకత్వం.
రాజు రండి. ఆ స్వీట్లోనే తిండి బావా. అంటున్నాడు, మాట వినపడదు, ఏమి వినపడదు. ఎక్కడున్నా బావా? గుండెపాలు రాదు, పక్కన రావాలా? రా రా. ఇదిగో
గుండెపాలెం
మీరు కూడా అందరు ఫ్యామిలీతో తీసుకొని వెళ్ళిపోకండి.
అచ్చా రవి అందుకని చెప్పాను కదా, మా పేరే పేరే
మళ్ళీ బాగా తిడతాడని.
వాళ్ళు వాళ్ళు వెళ్ళి మాత్రం మనం చెప్పరు. అదే నాకు ఇక్కడ చాలా చిరాకు ఉంది. అది
శ్రీరాములు బా, శ్రీరాములు బా, లేడీస్ కూడా వచ్చామని ఎవరన్నా.
ఇక్కడ వేయండి మన వాళ్ళందరూ. స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి తనయుడు శ్రీ చింతకాయల విజయబాబు గారికి పుట్టినరోజు సందర్భంగా జీ కొత్తూరు గ్రామం తరపున అందరం కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శ్రీ విజయబాబు గారి పుట్టినరోజు ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలోనే కాకుండా మిగతా జిల్లాల్లోనూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఈ పుట్టినరోజుకి మేము మా గ్రామస్తులందరం కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ గ్రామం మొత్తం ఇక్కడే భోజనాలు చేసి సంతోషంగా గడపాలని నిర్ణయించుకొని ఈరోజు ఈ కేక్ కట్ చేయడం కూడా జరిగింది.
మరిన్నంత ఉన్నత.
ఎకరాలకు వెళ్ళాలని, రాబోయే రోజుల్లో మంచి పదవి రావాలని మా జీకొత్తూరు గ్రామం తరపున మేమందరం కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
పుట్టినరోజు సందర్భంగా జీకొత్తూరు గ్రామంలో పార్టీ క్యాడర్ అంతా, మండల క్యాడర్ని కూడా పిలిచి మండలం అంతా కూడా ఇక్కడికి వచ్చి మరి ఈ కార్యక్రమం మంచి జయప్రదంగా చేసుకోవడం జరిగింది. మరి విజయబాబుకి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ రాబోయే రోజుల్లో ఆయన కోరుకుండిపోయింది. ఆ కోరిక చిరకాల కోరిక ఏంటంటే ఒక ఎంపీఏ చేయాలని ఆయన కోరుకుంది. ఆ కోరిక మేరకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి అది కూడా కోరిక తీరాలని కోరుకుంటూ మండల కేడరు అలాగే జీకొత్తూరు గ్రామ పెద్దలు అందరూ కూడా ఆశిస్తూ ఇంత అవకాశం ఉంది.